శ్రీకాళహస్తిలోని బృందమ్మ కాలనీ నందు మండల లీగల్ సర్వీస్ ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 12వ అదనపు జిల్లా జడ్జి శ్రీనివాసులు నాయక్ పాల్గొని మెడికల్ క్యాంప్ ప్రారంభించారు. అనంతరం శ్రీకాళహస్తి శ్రీరామ్నగర్ కాలనీ ప్రభుత్వాసుపత్రి డాక్టర్ శైలజ కాలనీ వాసులకు వివిధ రకాల పరీక్షలు నిర్వహించి వారికి ఆరోగ్య సూత్రాలను, ఆరోగ్యంగా ఉండడానికి సూచనలను తెలియజేసి మందులు అందజేశారు. ఈ సందర్భంగా 12వ అదనపు జిల్లా జడ్జి శ్రీనివాసులు నాయక్ మాట్లాడుతూ హైకోర్టు ఆదేశాల మేరకు న్యాయ సేవాధికార సంస్థ ద్వారా అందించే సేవలపై విస్తృత అవగాహన కల్పించేలా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. అందులో భాగంగా నేడు మండల లీగల్ సర్వీస్ ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించి పేదలు ఆరోగ్యం పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలను తెలియజేశామన్నారు. ప్రతి ఒక్కరూ బాల్య వివాహాలను అరికట్టినట్లయితే చిన్నారులకు విద్యతో పాటు సంపూర్ణ ఆరోగ్యం వస్తుందని తెలిపారు. తద్వారా సమాజం పురోగతి చెందుతుందని, కాబట్టి చిన్నారుల తల్లిదండ్రులు వారి పిల్లలకు వివాహం చేసే సమయంలో బాల్య వివాహాలు చేయకుండా సరైన వయసులో వివాహం చేసి పిల్లల భవిష్యత్తును కాపాడాలని తెలిపారు. సీనియర్ సిటిజన్ చట్టాలపై ఉచిత న్యాయ సేవలు ఏ విధంగా పొందాలో ప్రజలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క వైద్య శిబిరంలో అందరూ పాల్గొని, మీరు హాస్పిటల్కి వెళ్ళాలంటే అక్కడ వేచి ఉండాలి. అది లేకుండా మీ వద్దకే ఈ యొక్క వైద్య శిబిరం అంతా వచ్చి నమస్కారం తెలుపుకుంటున్నాను.
మీ అందరి ఆరోగ్యం బాగుండాలి. మనకు మొట్టమొదటిగా ఆరోగ్యం బాగుంటే మనం బాగుంటామనే ఉద్దేశంతో ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడమైంది. మీరందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలనేసి.
న్యాయ సహాయం అనేది ఇది వరకు door steps to the clients అని చెప్తూ వచ్చాము న్యాయ విజ్ఞాన సదస్సు ద్వారా. ఇప్పుడు అదే విధంగా న్యాయమే కాదు, మీ యొక్క ఆరోగ్య విషయంలోనూ మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేసి మీరు రాలేని పరిస్థితులు ఉంటే ఇక్కడికి వచ్చి రిమోట్ ఏరియాలోకి వచ్చి మీకు తెలియపరుస్తూ మీరు ఆరోగ్యంగా మీకు గవర్నమెంట్ హాస్పిటల్స్ అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మీకు తెలియాల్సింది ఏంటంటే మీకున్న హక్కు కలవాలి. ఏమి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క అధికారికి హక్కు ఉంది, మీకు ఏ సమస్య జరిగినా వాళ్ళు రిపోర్ట్ చేస్తానికి. కాబట్టి మేము ఒక్కరే కాదు, అధికారులకి ఎన్నమనచ్చు లేక.
ఇక్కడ ఈరోజు మెడికల్ క్యాంప్ అనేది ఏర్పాటు చేశారు. మీరందరూ ఖచ్చితంగా చూపించుకోండి. ఏ ప్రాబ్లం ఉన్నా కూడా డాక్టర్కి చెప్పండి. పర్సనల్గా కూడా వాళ్ళని మీట్ అవ్వండి డాక్టర్ని. మీ ప్రాబ్లం చెప్తే వాళ్ళు ట్యాబ్లెట్లు ఉండేటివి ఇస్తారు, లేనివి మెడికల్ షాప్లో ఉన్నా కొనుక్కుందాం, పర్వాలేదు. వెళ్ళాలి. కౌన్సిలింగ్ కూడా చేయించుకోండి. కౌన్సిలింగ్ అనేది వాళ్ళు ఒకవేళ చేయకపోతే కోర్టు దగ్గరకు వస్తే, చిన్నపిల్లలు మ్యారేజ్ చేస్తే ఎవరికి నష్టము? మనకే నష్టము. రెండు ఫ్యామిలీలు నష్టపోతాయి. అమ్మాయి ఫ్యామిలీ నష్టపోతుంది, అబ్బాయి ఫ్యామిలీ నష్టపోతుంది. తర్వాత పుట్టే పిల్లలు ఆరోగ్యంగా పుట్టరు. మీకు తెలుసు కదా, 16 సంవత్సరాల లోపు పిల్లలకి మ్యారేజ్ చేస్తే ఆడపిల్లకి ఆ అమ్మాయి గర్భం ధరించిన తర్వాత పుట్టే బిడ్డలు ఎట్లా పుడతారన్నారు? అవిటివారు, చెవిటివారు, మూగవారు, సరిగా మైండ్ పని చేయని వారు, వీళ్ళే పుట్టేది. వాళ్ళు పుట్టిన తర్వాత మన స్కూల్లో ఇట్లా స్కూల్లో చదివిపిస్తే వాళ్ళకి చదువు ఎక్కడ వస్తుంది? ఎప్పుడు ఇంకా వాళ్ళ జీవితాంతం మన హాస్పిటల్ చుట్టూనే తిప్పాలి.
అందుకే చైల్డ్ మ్యారేజ్ రిస్ట్రైంట్ యాక్ట్ అనేది ఒక చట్టం తీసుకొచ్చారు. చైల్డ్ మ్యారేజ్ని ప్రోత్సహించకూడదు. ముఖ్యంగా మన కమ్యూనిటీలో చైల్డ్ మ్యారేజెస్ ఎక్కువ జరుగుతాయి. 9వ తరగతి, 10వ తరగతి పాపను నిలిపేస్తారు, మ్యారేజ్ చేసి పంపించేస్తారు. కాబట్టి ఇలాంటి మ్యారేజెస్ చేయకూడదు. వాళ్ళు అసలు కలకాలము వాళ్ళ జీవితాంతము కలిసి ఉండలేరు, వాళ్ళు మధ్యలోనే విడిపోతారు. ఎందుకంటే కుటుంబ పోషణ అనేది చాలా కష్టంతో కూడుకున్నది.